తెలంగాణలోని సంగారెడ్డికి చెందిన కార్లను కడప ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరులు దౌర్జన్యంగా వాడుకుంటున్నట్లు పోలీసు విచారణలో తేలింది. ఈ వ్యవహారంపై 2021లోనే కేసు నమోదైన జగన్ అధికార అండతో గత మూడేళ్లు పోలీసులు మిన్నకుండిపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేసులో కదలిక కనిపిస్తోంది. సంగారెడ్డి ప్రాంతానికి చెందిన దాదాపు 150 కార్లు పులివెందుల నాయకుల వద్ద ఉన్నాయంటున్న బాధితుడు సతీష్తో ETV ముఖాముఖి.
వైకాపా ప్రభుత్వంలో ఆ పార్టీ నాయకుల దౌర్జన్యాలు, అరాచకాలు తారాస్థాయికి చేరుతున్నాయనేటువంటి ఆరోపణలు సర్వత్రా వినిపిస్తున్నప్పటికీ ఆ పార్టీ నాయకుల బాధితులు ఇప్పుడిప్పుడే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో బయటికి వస్తున్నారు. తెలంగాణలోని సంగారెడ్డిలో నమోదైనటువంటి కేసులో దాదాపు 6-8 కార్లను కూడా పులివెందులకు చెందినటువంటి వైకాపా నాయకులు వాళ్ళ దగ్గర పెట్టుకొని దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితి. బాధితుడు ఎవరైతే ఉన్నారో తెలంగాణ ప్రాంతంలో సంగారెడ్డిలో హరిహర ట్రావెల్స్ యజమాని సతీష్ కుమారు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు కడప జిల్లా పోలీసులు ఏం చేస్తున్నారు అనే దానిపైన సతీష్ కుమార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సతీష్ కుమార్ గారు చెప్పండి, అసలు మీకు ఏం అన్యాయం జరిగింది కార్ల విషయంలో?
మాకు దగ్గరలో ఒకటి వికారాబాద్ అని చెప్పి విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో మణిరాజ్ అనేట ఆయన వచ్చేసి మా దగ్గర రెగ్యులర్ కస్టమర్. ఆయన ఏంటంటే మా దగ్గర వెహికల్స్ తరచూ రెంట్కి అని చెప్పి తీసుకెళ్తుండే అంతకుముందు కూడా, ఇది కాకముందు. అదే నమ్మకంతో ఒకరోజు వచ్చిండు. వచ్చి నా దగ్గరికి వచ్చి, అన్న ఇక్కడ పులివెందులలో ఒకటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది, అందులో ఎంప్లాయీస్ని పికప్ అండ్ డ్రాప్ అని చెప్పి పర్ డే వచ్చేసి 1500 లెక్క మాట్లాడిండు. టోటల్ మంత్కి 45,000 అని చెప్పిండు. ఒక 3 వెహికల్స్ కావాలన్నాడు అప్పుడు ఫస్ట్లో ఇచ్చిన. కొన్ని రోజుల తర్వాత వచ్చి మళ్ళీ 3 వెహికల్స్ కావాలని అడిగిండు, ఇచ్చిన. ఈఎంఐస్ ఇంట్రెస్ట్కి వెళ్ళిపోతాయంటే సరే అన్న నెక్స్ట్ మంత్ చూసుకుందామని చెప్పి నెక్స్ట్ మంత్ ఏం చేసిండు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టిండు. నాకు అనుమానం వచ్చింది, ఏదో స్కామ్ చేసినట్టుండు, అందుంచే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిండు అని అనిపించి నేనేం చేసినా వాళ్ళ ఊరికి వెళ్ళాను. ఎందుకంటే ఈ వెహికల్స్ తీసుకునేటప్పుడు వాళ్ళ అమ్మా నాన్న కూడా వచ్చారు నా దగ్గరికి. సంగారెడ్డి టౌన్లో ఒకటి 0 FIR చేపించి అతన్ని లెంకమని చెప్పినాం. ఏ లెంకే వరకు ఎందుకు ఆగాలి అన్నట్టుగా నా దగ్గర జీపీఎస్లు ఉండే నా వెహికల్స్కి. నా అంతలో నేనే మా ఫ్రెండ్స్ని తీసుకొని ఇక్కడ లొకేషన్ దగ్గరికి వచ్చిన. వేంపల్లి అని విలేజ్లో నా వెహికల్స్ కనిపించినాయి.
ఎవరిని అడగాల్సి వచ్చింది మీరు?
ఇక్కడ నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఒక ఆవిడ పేరు భారతి, ఆమె అక్కడ ఎంపీటీసీ. ఇంకొక అతను శంకర్ రెడ్డి, ఇంకొక ఆయన బామ్మర్ది ప్రసాద్ రెడ్డి, వీళ్ళు ఉండే. వీళ్ళ దగ్గర నా వెహికల్స్ ఉన్నాయని నాకు అర్థమైంది. నేను పోయి వాళ్ళనే డైరెక్ట్ అడిగిన, అన్న ఈ వెహికల్స్ నాయి, నా వెహికల్స్ ఇది ఇబ్బంది పెట్టకుండా నాయి నాకు ఇచ్చేసండి అంటే ఆడ దాదాపు ఒక 2-3 అవర్స్ గొడవ నడిచింది. మేము ఇయ్యం, ఏం చేసుకుంటో చేసుకో, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే నేను ఏం చేసిన, వేంపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన. సరే నువ్వు వెహికల్స్ని ఐడెంటిఫై చేస్తావా అంటే చేస్తా అని చెప్పిన.
కార్లు కాకుండా ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళని పిలిచారు.
ఏ సంవత్సరంలో పులివెందులకు వేంపల్లికి వచ్చావు? ఆ పోలీసు
2022లో అప్పుడు ఎస్ఎస్ఏ మాట్లాడి అన్ని ఇప్పిస్తా అని చెప్పిన నమ్మకానికి నేను ఆ టైంలో వచ్చిన తర్వాత నా ఎంబడి అన్ని ప్రొసీజర్ చేసుకొని నా ఎంబడి ఒక ఏఎస్ఐ ఒక ఇద్దరు కానిస్టేబుల్ అని పెట్టుకొని మరీ వచ్చిన. వచ్చిన తర్వాత కార్లు అడిగినాం. అడిగిన తర్వాత మేము కార్లు ఇయ్యమని వాళ్ళు చెప్పారు. సరే సార్నే అడుగుదాం, సారే మాట ఇచ్చిండు కదా అని చెప్పి సార్ని అడిగిన. సార్ కూడా ఏమన్నాడు అంటే వాళ్ళు ఇయ్య అంటారు అని ఆ ఊరికి పెద్ద మనిషిని ఒక ఆయనను పట్టుకొని వచ్చారు వాళ్ళు. ఆయన పేరు జెడ్పీటీసీ రవికుమార్. ఆయన నాకు డైరెక్ట్ ఏమంటుండంటే 1,80,000 రూపాయలు నువ్వు నాకు ఒక బండికి పే చేస్తేనే నీ వెహికల్స్ నేను ఇస్తా, లేకుంటే నేను ఇయ్య. నువ్వు లేదు దౌర్జన్యం నేను చేసి తీసుకెళ్తా, నేను అది చేసి తీసుకెళ్తా అంటే నేను ప్రాణాలతో నేను వదిలిపెట్టా అన్నట్టు మాట్లాడారు నాతో. అంటే వీళ్ళందరూ ఒకటే అని నాకు అర్థమైపోయింది. ఆడ నేను వెళ్ళిపోతా అని చెప్పి బయలుదేరదాం అనే మూమెంట్లో నన్ను పట్టేసుకురు వాళ్ళు. పట్టేసుకొని ఇడుపులపాయ అనే విలేజ్ దగ్గరికి తీసుకెళ్ళారు. అక్కడ 5 రోజులు పెట్టుకురు, కొట్టారు. లాస్ట్కి నేను కూడా ఒక దానికి వాళ్ళని ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి నేను బయటపడాలి కాబట్టి అప్పుడు పూర్తికి నీకు వేరే వెహికల్ పెద్ద వెహికల్ ఇస్తా, నా 5 బండ్లు నాకు ఇచ్చేసండి, నాకు 5 బండ్లు ఈఎంఐలు కట్టుడు కానీ ఒక ఈఎంఐ కట్టుడు ఏం పెద్ద మాట కాదు అని చెప్పి ఇట్లా మాట్లాడితే వాళ్ళు నమ్మారు. అదే నమ్మకంతో నేను వేరే వెహికల్ తెప్పించిన, చూపించినట్టే చూపించి నేను అక్కడ నుంచి నాకు అర్థమైపోయింది. అంటే ఆ రోజు అంతకు
అంటే ఆ ఇడుపులపాయ ఎస్టేట్లో 5 రోజులు పెట్టుకున్నప్పుడు మీకు అంటే ఎలాంటి బెదిరింపులు వచ్చినాయి? వాళ్ళు ఏం చేయాలనుకున్నారు?
వాళ్ళు నన్ను అంటే అందులో ప్రసాద్ రెడ్డి, శంకర్ రెడ్డి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంటే నేను విన్నా. ఏమని పోరాడు వచ్చిండు కదా, పోరని ఇప్పుడు ఎట్లయినా బాధలు ఉన్నాడు, ఇంత దాయిపిచ్చేసి బిల్డింగ్ మీద నుంచి తోసేసినాం అనుకో, సూసైడ్ చేసుకున్నట్టు క్రియేట్ చేద్దామని చెప్పి వాళ్ళు ప్లానింగ్ చేసిండే
వీళ్ళంతా ఎవరు మనుషులని మీకు ఏమైనా అనుమానం ఉందా?
సార్. వాళ్ళైతే ఇప్పుడు ప్రజెంట్ నేను ఎప్పుడు అడిగినా ఎంపీ అవినాష్ మనుషులము, మా వెనక జగన్ అన్న ఉన్నాడు, నిన్నేం చేసినా మాది నడుస్తుంది, సాక్ష్యాధారాలు కూడా లేకుండా చేస్తామని బెదిరించేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు బెదిరించినప్పుడు నా ఊరు కాదు, నేను ఎక్కడనో తెలంగాణ ఉంది, నేను ఇక్కడ వచ్చి కొట్లాడలేను, నాకు ఎవరు తెలియదు, కాబట్టి నేను పోలీసు వాళ్ళనే అడుగుదామని చెప్పి పోలీస్ స్టేషన్కి వచ్చిన. ఇక్కడ ఇవన్నీ చూసేటక్కల్లా నాకు పోలీస్ స్టేషన్లో న్యాయం జరగదు అని అనిపించింది.
అంటే ఇప్పుడు ప్రజెంట్ మీరు కడపలో ఉన్నారు. అంటే ఈ వేంపల్లికి ఎన్నిసార్లు వచ్చిపోయి ఉంటారు ఈ గడిచిన 3 ఏళ్లలో?
దాదాపు 10 to 15 times వచ్చిందండి. 10 to 15 times కూడా నా పని కాలేదు.
అంటే ఇప్పుడు మీ సంగారెడ్డి నుంచి మీకు సంబంధించినటువంటి 6 కార్లే కాకుండా చాలామంది కార్లు కూడా ఈ ప్రాంతానికి వచ్చినట్లు ఆరోపణలు ఉన్నాయి. అది నిజమేనా?
నిజమే సార్, నాకు ఇప్పుడిప్పుడు కాల్స్ వస్తున్నాయి, నాకు న్యాయం జరుగుతుందని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళకి తెలిసింది. తెలిస్తే కల్లా నాకు కొంతమంది కాల్స్ చేసి అడుగుతారు, అన్న మాయి కూడా ఉన్నాయి అన్న, మీ కాల్ముక్తం అది ఇది అని మాట్లాడుతారు.
మీ ప్రాంతానికి సంబంధించిన కార్లు ఈ ప్రాంతంలో ఎన్ని ఉంటాయని అనుకుంటున్నారు?
దాదాపు అప్పట్లోనే మాకు వినిపించింది ఏంటంటే అదే మణిరాజ్ 150 కార్లు ఇట్లనే సేమ్ యాజ్ it is చెప్పి తీసుకొచ్చినట్టు తెలుసు నాకు.
ఇక 150 కార్ల ఓనర్లు ఎవరో నాకు తెలియదు. నాకైతే ఒక ఇద్దరు ముగ్గురు ఇప్పుడు కాల్ చేసి మాట్లాడుతుర్రు. నేను కూడా చెప్పిన, ఇక్కడ పోలీస్ వారు ఇప్పుడు న్యాయం అక్కడ ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత ఎవరికి భయపడకుండా గట్టిగానే నాకు ప్రామిస్ ఇచ్చినట్టుగానే పని చేస్తారు, మీకు కూడా అవుతుంది, రండి పని చేసుకొని వెళ్ళిపోండి అని నేను కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది.
Okay, thank you. ఇది తెలంగాణకు చెందిన బాధితుడు సతీష్ కుమార్ చెప్తున్నటువంటి మాట. ఇతనికి సంబంధించినటువంటి 6 కార్లు పులివెందుల ప్రాంతానికి చెందినటువంటి వైసీపీ నాయకుల చేతుల్లో ఉన్నాయి. వాటన్నిటిని కూడా పోలీసులు సక్రమంగా వాటిని విడిపించి తనకు అప్పగిస్తారనేటువంటి నమ్మకంతో సతీష్ ఉన్నాడు. ఇతనితో పాటు కాకుండా ఆ తెలంగాణ ప్రాంతం నుంచి దాదాపు 150 కార్లు కూడా ఇదే విధంగానే మణిరాజ్ అనేటువంటి వ్యక్తి తీసుకొచ్చి ఈ పులివెందుల ప్రాంతంలో ఉన్నటువంటి వైకాపా నాయకులకు కూడా అప్పగించినట్లు విమర్శలు వస్తున్నాయి. దానిపైన కూడా ఇప్పుడిప్పుడే బాధితులు కూడా ఒక్కొక్కరు ఈ కడప ప్రాంతానికి వచ్చి పోలీసులను ఆశ్రయిస్తున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Kadapa.